రేపొద్దున ఈ పెద్ద మనిషిలో చిత్తశుద్ధి ఉంటే, ఈ పెద్ద మనిషిలో ఏమాత్రం కూడా దమ్ము ధైర్యం ఉంటే, ఏమాత్రమైన సిగ్గుంటే, మీ తరపున ప్రత్యేక హోదా మీద నేను అడిగే ఈ ఆరు ప్రశ్నలకు సమాధానం చెప్తాడేమో అని చెప్పి నేను చూస్తాను అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ పెద్ద మనిషిని నేను అడిగే మొట్టమొదటి ప్రశ్న, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మార్చి రెండు రెండు వేల పద్నాలుగు మార్చి రెండు రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రాన్ని విడగొట్టిన తర్వాత అప్పటి కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అప్పటి కేంద్ర ప్రభుత్వం మనకు ప్రత్యేక హోదా ఇవ్వాలి అని చెప్పి ఆమోదించి ప్లానింగ్ కమిషన్కు ఉత్తర్వులు జారీ చేసింది, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వండి అని. నేను అడుగుతా ఉన్నా, అది జరిగింది మార్చి రెండో తారీఖు రెండు వేల పద్నాలుగు. ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి అయ్యింది రెండు వేల పద్నాలుగు జూన్ మాసంలో ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఫైలు ప్లానింగ్ కమిషన్లో డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పద్నాలుగు దాకా పడి ఉన్నది. అంటే ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏడు నెలల పాటు ఆ ఫైల్ అక్కడే పడి ఉన్నప్పుడు నేను ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఈ ఏడు నెలల కాలం నువ్వు గాడిదలు కాస్తా ఉన్నావా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నా నేను. ఏడు నెలలు ఫైలు ప్లానింగ్ కమిషన్లో పడుంది, క్యాబినెట్ తీర్మానం ఆమోదం అయిపోయింది. అయిపోయిన తర్వాత ప్లానింగ్ కమిషన్కు ఆదేశాలు జారీ చేశారు, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వమని చెప్పి, ఇంప్లిమెంట్ చేయమని. అటువంటి ఫైలు ఏడు నెలల పాటు ప్లానింగ్ కమిషన్లో ఉంటే ఈయన ముఖ్యమంత్రి హోదాలో ఉండి పట్టించుకోను కూడా పట్టించుకోలేదు, అడగను కూడా అడగలేదు ఈ మనిషి. ఇది మోసం కాదా చంద్రబాబు నాయుడు గారు, అన్యాయం కాదా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా నేను. ఇదే పెద్ద మనిషికి రెండో ప్రశ్న చంద్రబాబు నాయుడు గారిని అడిగేది, సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల పదహారు సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల పదహారులో ఆ రోజు అర్ధరాత్రి అరుణ్ జైట్లీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. రెండు వేల పదహారు సెప్టెంబర్ ఎనిమిదిన ప్రత్యేక హోదాకు బదులుగా ఒక అబద్ధపు ప్యాకేజు అరుణ్ జైట్లీ ప్రకటించారు. నేను అడుగుతా ఉన్నా, నిన్న చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఉన్న తన ఎంపీలను ఉపసంహరించుకున్నాడు మంత్రిమండలం నుంచి. నేను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నా, అరుణ్ జైట్లీ గారు నిన్న ఇచ్చిన స్టేట్మెంట్తో ఉపసంహరించుకున్న ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల పదహారులో అరుణ్ జైట్లీ ఇచ్చిన స్టేట్మెంటు, నిన్న అరుణ్ జైట్లీ ఇచ్చిన స్టేట్మెంటు రెండు ఒకటి కాదా, తేడా ఏముంది చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నా నేను.
అలాంటప్పుడు సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల పదహారులో అరుణ్ జైట్లీ గారు మొట్టమొదటగా హోదాకు బదులు అబద్ధపు ప్యాకేజీ అని ప్రకటిస్తే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అర్ధరాత్రి నువ్వు చేసిన పనేమిటి? ఆ రోజు అర్ధరాత్రి అరుణ్ జైట్లీ గారిని చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి పొగుడుతాడు. పొగిడిన తర్వాత ఇదే పెద్ద మనిషి మరుసటి రోజు అసెంబ్లీలో ధన్యవాద తీర్మానాలు తెలుపు తెలియజేస్తాడు అరుణ్ జైట్లీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి. అంతటితో ఆగదు, ఢిల్లీకి పోతాడు. ఢిల్లీకి పోయి ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు అరుణ్ జైట్లీ గారికి శాలువాలు కప్పొస్తాడు. కప్పొచ్చి ఇదే పెద్ద మనిషి అసెంబ్లీలో ఏం మాట్లాడతాడు? ఈశాన్య రాష్ట్రాలు ప్రత్యేక హోదా వల్ల ఏం బాగుపడ్డాయని చెప్పి ఈ పెద్ద మనిషి అంటాడు. ఈ పెద్ద మనిషి అసెంబ్లీలో ఏమంటాడు? కోడలు మగపిల్లాడిని కంటారంటే అత్త వద్దంటుందా అని చెప్పి ఈ పెద్ద మనిషి అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇస్తాడు. ఈ పెద్ద మనిషి ఇంతటి దారుణంగా ఆ రోజు ప్రత్యేక హోదాను తూట్లు పొడుస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రకటన ఇచ్చినప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి తన మంత్రులను ఉపసంహరించుకునే కార్యక్రమం ఈ రోజు ఏదైతే చేశాడో అదే రోజు చంద్రబాబు నాయుడు గారు చేసి ఉంటే ఈ పాటికి ప్రత్యేక హోదా మనకు వచ్చి ఉండేది కాదా చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నా మీ అందరి తరఫున నేను. ఇదే పెద్ద మనిషి మూడో ప్రశ్న చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ నాలుగు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతా ఉన్నా, హోదా మీద ఏ పోరాటాన్ని చేసినా ఈ నాలుగేళ్లగా నువ్వు నీరు కార్చలేదా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. హోదా కావాలి అని చెప్పి ఆ రోజు నరేంద్ర మోడీ గారు వస్తా ఉన్నారు అని చెప్పి ఎనిమిది రోజుల పాటు నేను నిరాహార దీక్ష చేస్తే ప్రతిపక్ష నాయకుడు నిరాహార దీక్ష చేస్తా ఉన్నాడు ప్రత్యేక హోదా కోసం అని చెప్పి మోడీ గారికి నన్ను చూపించి ప్రత్యేక హోదా కావాలని చెప్పి డిమాండ్ చేయాల్సింది పోయి మోడీ వస్తా ఉన్నాడు అని చెప్పి ప్రత్యేక హోదాను కోసం అడక్కోకుండా మోడీ వస్తా ఉన్నాడు, ప్రతిపక్ష నాయకుడు నిరాహార దీక్ష చేస్తా ఉన్నాడు అని చెప్పి తెల్లవారుజామున పోలీసులను పంపించి నా టెంట్ ఎత్తేయించలేదా చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నా నేను ఇదే చంద్రబాబు నాయుడు గారిని. ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఈ నాలుగు సంవత్సరాల్లో గల్లీ నుంచి ఢిల్లీ దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధర్నాలు చేస్తే, దీక్షలు చేస్తే, బందులు చేస్తే చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి చేసిందేమిటి? బంద్ చేస్తే, బంద్ పిలుపునిస్తే ఆర్టీసీ బస్సులు దగ్గరుండి ముఖ్యమంత్రిగా ఉండి పోలీసులను పెట్టి ఆర్టీసీ బస్సులు తిప్పిన చరిత్ర ఈ చంద్రబాబు నాయుడు గారిది కాదా అని అడుగుతా ఉన్నా నేను. ఇదే చంద్రబాబు నాయుడు గారు యువబేరి కార్యక్రమాలు పెట్టి పిల్లలకు ప్రత్యేక హోదా మీద జరిగే నష్టం ఏమిటో, ప్రత్యేక హోదా రాకపోతే జరిగే నష్టం మీద అవగాహన కల్పించేందుకు పిల్లలతో యువబేరి కార్యక్రమాలు పెడితే ఈ పెద్ద మనిషి దగ్గరుండి ఆ పిల్లలు యువబేరి కార్యక్రమాలకు వెళితే ఏమన్నాడు? పీడీ యాక్ట్ పెడతానని చెప్పి పిల్లల్ని బెదిరించిన చరిత్ర నీది కాదా చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నా నేను.
ఇవన్నీ అన్యాయాలు కావా చంద్రబాబు నాయుడు గారు, మోసం కాదా చంద్రబాబు నాయుడు గారు అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. నాలుగో ప్రశ్న చంద్రబాబు నాయుడు గారిని అడిగేది, అసలు మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అవిశ్వాస తీర్మానం పెట్టకపోయింటే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తివి నువ్వు అవిశ్వాస తీర్మానం పెట్టి ఉండేవాడివా అని అడుగుతా ఉన్నాను ఇదే చంద్రబాబు నాయుడు గారిని. కారణం ఏంటంటే మార్చి పదహైదు గురువారం సాయంత్రం చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు ఏమిటో తెలుసా? సంఖ్యాబలం ఉంటేనే అవిశ్వాసానికి మద్దతు ఇస్తామన్నాడు. మార్చి పదహైదు గురువారం రోజు అన్న మాటలు సాయంత్రం. ఇదే మనిషి మార్చి పదహారు వచ్చేసరికి మరుసటి రోజు పొద్దున వచ్చేసరికి యూటర్న్ తీసుకున్నాడు. యూటర్న్ ఎందుకు తీసుకున్నాడు? కారణం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు jagan రాసిన లేఖను తీసుకొని పోయి ఈలోపు ప్రతి పార్టీని కలిసి ఆ ప్రతి పార్టీని కూడా అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలుపమని చెప్పి ఒప్పించారు. కాబట్టి ఆ వాళ్ళంతా ఒప్పుకున్న తర్వాత వాళ్ళు ఒప్పుకున్నట్టు పేపర్లలోనూ మరుసటి రోజు పేపర్లలోనూ జాతీయ మీడియాలోనూ వచ్చింది కాబట్టి వాళ్ళు ఎలాగూ మద్దతు తెలుపుతా ఉన్నారు. కాబట్టి ఈ పెద్ద మనిషి మరుసటి రోజు సెప్టెంబర్ పదహారు మా మరుసటి రోజు ఈ మనిషి మార్చి పదహారున మరుసటి రోజున ప్లేటు మార్చాడు. ప్లేటు మార్చి ఈ మనిషి ఏమన్నాడో తెలుసా? ప్లేటు మార్చి ఎంత సిగ్గు లేకుండా అన్నాడో తెలుసా? ప్లేటు మార్చి తానే అవిశ్వాసం పెడుతున్నాను, తాను అవిశ్వాసం పెట్టాడు కాబట్టి మిగతా పార్టీలన్నీ కూడా మద్దతు తెలుపుతా ఉన్నాయని చెప్పి సిగ్గు లేకుండా చెప్పిన మనిషి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉంటారని అడుగుతా ఉన్నా. మార్చి పదహైదు సాయంత్రం సంఖ్యాబలం ఉంటేనే నేను మద్దతు ఇస్తానన్నాడు. అంటే దాని అర్థం మార్చి పదహైదు సాయంత్రం దాకా ఆయన ఏ పార్టీతోనూ మాట్లాడలేదని కాదా దాని అర్థం? మార్చి పదహారు పొద్దున వరకు కూడా తాను అవిశ్వాస తీర్మానం పెట్టబోతున్నాను అన్న సంగతి తనకే తెలియదు. అటువంటి వ్యక్తి ఇంత సిగ్గు లేకుండా రాజకీయాలు చేస్తూ ఉంటే ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఐదో ప్రశ్న, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని మీ తరపున అడుగుతా ఉన్న ప్రత్యేక హోదా విషయంలో అఖిల పక్షాన్ని మొన్న పిలిచాడు, మరో డ్రామాకు రక్తి కట్టించాడు. అఖిల పక్షాన్ని పిలిచినప్పుడు ఎలా ఉందో తెలుసా? దొంగతనాలు నివారణకు గజ ఒక గజదొంగ ఒక మీటింగ్ పిలిచిచ్చాడంట, ఒక గజదొంగ మీటింగ్ పిలిపించాడంట. దొంగతనాల నివారణకు సలహాలు ఇవ్వండి అని చెప్పి ఒక గజదొంగ మీటింగ్ పెట్టేట్టుగా ఉంది చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి నిన్న అఖిల పక్షాలను పిలవడం. ఆ అఖిల పక్షాన్ని పిలిచిన తర్వాత ఈ చంద్రబాబు నాయుడు గారి కార్యాచరణ చెప్పాడు. ఆ కార్యాచరణ ఏమిటో తెలుసా? ఆ కార్యాచరణలో ఎవరు నిరసనలు తెలపకూడదంట, ఎవరు ఆందోళనలు చేయకూడదట ప్రత్యేక హోదా కోసం, విద్యార్థులు ఉద్యమంలో ఉద్యమంలోకి రానే రాకూడదు అట, రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుందంట ఉద్యమం పెద్దదైతే. నేను అడుగుతా ఉన్నా, ఈయన అన్న మాటలు ఏమిటో తెలుసా? కేవలము నల్ల బ్యాడ్జీలు కట్టుకొని ఆఫీసులకు పోవాలంట. ప్రత్యేక హోదా వస్తుందా అని అడుగుతా ఉన్నా నేను మిమ్మల్ని అందరినీ కూడా ఈ మాదిరిగా చేస్తే.
విద్యార్థులు ఉద్యమంలోకి రాకూడదట, రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుందట, ఉద్యమంలో ధర్నాలు చేయొద్దంట, ఆందోళనలు చేయొద్దట, కేవలం నల్ల బ్యాడ్జీలు కట్టుకొని ఆఫీసులకు పోవాలట, ఢిల్లీ వాళ్ళు కదులుతారట. ఈ పెద్ద మనిషి కార్యాచరణ కింద ఇది చేశాడు. ఇది మోసం కాదా చంద్రబాబు నాయుడు గారు అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. ఇదే పెద్ద మనిషిని ఆరో ప్రశ్న నేను చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీలందరూ కూడా పార్లమెంటు చివరి రోజున ప్రత్యేక హోదా ఇవ్వకపోతే రాజీనామా చేస్తాము అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పిలుపునిచ్చారు. నేను అడుగుతా ఉన్నా, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నా, నీ పార్టీకి చెందిన ఎంపీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలతో పాటు కలిసి మొత్తం రాష్ట్రానికి సంబంధించిన ఇరవై ఐదుకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఒక్క తాటి మీద నిలబడి రాజీనామా చేస్తే కేంద్రం దిగి రాదా చంద్రబాబు నాయుడు గారు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా అడుగుతా ఉన్నా. అయినా చంద్రబాబు నాయుడు గారు మాత్రం రాజీనామాలు చేయించడట. కారణం ఏమిటో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన అవినీతి మీద కేసులు పెడతారేమో అని భయం, ఆయన్ను అరెస్టు చేస్తారేమో అని భయం. అలా కేసులు పెట్టినప్పుడు, ఆయన అలా అరెస్ట్ చేసినప్పుడు ఆయన తరపున పార్లమెంటులో గొడవ చేసేదానికి ఆయనకి ఎంపీలు కావాలట. ఇది ఊహించుకొని ఆయనంతకు ఆయనే ఇది ఊహించుకొని ఇవాళ ఆయన పార్ల ఇవాళ ప్రత్యేక హోదా కోసం ఎంపీలు రాజీనామా చేయొద్దు అని చెప్పి సిగ్గు లేకుండా ప్రత్యేక హోదాను తాకట్టు పెడతా ఉంటే ఈ మనిషి అసలు మనిషేనా అని అడుగుతా ఉన్నా. నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఒకటే మాట అడుగుతా ఉన్నా, ఇలాంటి మోసాలను నిజంగా చూడలేక హోదా మాట, హోదా మనకు ఊపిరి కాబట్టి మన ఎంపీలంతా పార్లమెంటు చివరి రోజున, ఆఖరి రోజున మన ఎంపీలు చంద్రబాబు నాయుడు గారు ఎంపీలు రాజీనామా చేసినా చేయకపోయినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీలంతా మొత్తం రాజీనామా చేస్తారు పార్లమెంటు చివరి రోజున.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.